Hi, welcome to my channel. ఈ వీడియోలో Srihaan fourth birthday celebrations అయితే మేము ఈ విధంగా సెలబ్రేట్ చేసాం తన birthday అనేది వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. శ్రీహాన్కి అప్పుడే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి, ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ కదా. కానీ అల్లరైతే కొంచెం కూడా మానలేదండి. సేమ్ మరి ఈ ఇయర్ అయినా మానతాడో లేదో చూడాలి. శ్రీహాన్ birthday రోజు అయితే మా అక్క వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. ఎందుకో తెలుసా, శ్రీహాన్ మా ఊర్లో ఎల్లమ్మ పండుగ రోజే మా శ్రీహాన్ birthday జరిగింది. అదే రోజు వచ్చింది, అందుకే అందరూ birthday కి వచ్చారు. స్పెషల్గా birthday కోసం అయితే కాదు, అదే ఫెస్టివల్ ఉంది కాబట్టి అందరు అటెండ్ అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అనుకోలేదు ఇలా birthday కలిసి వస్తుందని, కానీ ఒక టెన్షన్ అయితే ఉండేది. ఈవినింగ్ అదే రోజు బోనాలు కదా, ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. అంత హడావిడిగా ఉంటుండే ఆ రోజు. cakecutting చేస్తామో లేదా అని అనిపించింది. కాకపోతే మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి మా బావ పిల్లలందరూ కలిసి డెకరేషన్ అయితే చేశారు. నేను డెకరేషన్ ఐటమ్స్ అయితే నేను ముందు షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఎవ్రీ ఇయర్ అంతే, మరీ కేక్ ఉత్త cakecutting చేస్తే బాగుండదని చెప్పి నేనైతే కొన్ని బెలూన్స్ అలా కట్టి వాళ్ళ వాళ్ళ బెలూన్స్ కడితేనే కదా పిల్లలు హ్యాపీగా ఉండేది. అందుకోసం అయితే కొన్ని బెలూన్స్ అయితే తీసుకొచ్చి కట్టి cakecutting అయితే చేయిస్తాను ఎవ్రీ ఇయర్. శ్రీహాన్ birthday కైనా అంతే, హన్షిత్ birthday అయినా అంతే. నేను వచ్చేసరికి అయితే అందరు కలిసి డెకరేషన్ అయితే చేశారు. ఈసారి అయితే నాకు ఆ బాధ అయితే తప్పింది, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేనే అన్నీ, మా ఆయన నేను అన్నీ కలిసి చేసేవాళ్ళం. కానీ ఈసారి వాళ్ళు మేము వచ్చేసరికి డెకరేషన్ అయితే కంప్లీట్ చేసి పెట్టారు. ఒక కేక్ అయితే తీసుకొచ్చాము. శ్రీహాన్ birthday ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. అలా హ్యాపీ హ్యాపీగా అయితే కేక్ అయితే కట్ చేశాడు శ్రీహాన్. శ్రీహాన్ birthday కి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుస్తుండే. మా ఊర్లో చిన్నపిల్లల్ని, మా ఇంటి పక్క వాళ్ళని అయితే పిలిచేవాళ్ళం. కాకపోతే ఈసారి అయితే అది ఒకటి మిస్ అయింది. అప్పటికే నైట్ లెవెన్ eleven లెవెన్ థర్టీ అయింది.
నేను చెప్తా.
అప్పటికి ఏం పిలుస్తామని చెప్పి పిలవలేదు. కానీ మార్నింగ్ అందరు అడిగారు, కేక్ ఇవ్వలేదు, కేక్ కటింగ్కి పిలవలేదని అడిగారు. కాకపోతే అసలు పిలవడానికి వీలు లేకపోతుండే. నెక్స్ట్ cakecutting చేసిన తర్వాత నేను మా ఆయన అయితే ఇద్దరం అయితే కేక్ అయితే తినిపించాము. ఇంకొకటి మా అత్తమ్మ కూడా మిస్ అయింది birthday కి. అత్తమ్మకి ఆ రోజు కాలుకి దెబ్బ తగిలిందండి అనుకోకుండా, అసలు నడవడానికి కూడా నడవడానికి కూడా తనకి రాలేదు, అందుకే తను కూడా పడుకొనే ఉంది, రాలేదు birthday cakecutting కాడికి. నెక్స్ట్ హన్షిత్ కూడా కేక్ తినిపించాడు. తర్వాత మామయ్య మామయ్యని పిలిస్తే మామయ్య ఒక్కడైతే వచ్చి కేక్ తినిపించి శ్రీహాన్ బ్లెస్ చేశాడు. నెక్స్ట్ ఒకరు తర్వాత అయితే ఒకరైతే వచ్చి శ్రీహాన్కి birthday విషెస్ అయితే చెప్పారు. ఇప్పుడు శ్రీహాన్ చెప్తాడు ఎవరెవరు వచ్చారో birthday కి.
ఏమి చేయాలి?
నెక్స్ట్ ఎవరు వచ్చిర్రు శ్రీహాన్ చెప్పు, నీ birthday కి ఎవరెవరు వచ్చిర్రు అందరికి చెప్పు.
మీలికక్క, బాబక్క, ఇంకా
ఎవరు నెక్స్ట్? ఎవరు? పెద్దత్త,
పెద్దత్త, మామ, ఇంకా
మామ. అందరు వచ్చిర్రు కదా నీ birthday కి.
అందరు వచ్చి ఇది చేతు తినిపించి పేరు.
అవును, నువ్వెందుకు కేక్ తినట్లే మరి తినిపిస్తా అంటే? వీళ్ళెవరు?
అత్త, మామ.
చిన్నత్త, చిన్న మామ. ప్రియాంశి ఉన్ను చిన్న ప్రియాంశి ఏది?
అవును రాలే,
వచ్చారు కానీ వాళ్ళు పడుకున్నారు నాన్న, నైట్ అయిపోయింది కదా cakecutting చేసేసరికి.
నైట్ అయిపోయింది, వాళ్ళు పడుకున్నారు.
నైట్ అయింది కదా cakecutting అయ్యేసరికి, అందుకే ప్రియాంశి అయితే పడుకొని ఉంది, తను రాలేదు. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు వచ్చిర్రు శ్రీహాన్ చెప్పు.
నెక్స్ట్
నెక్స్ట్ ఎవరు? వీళ్ళు ఎవరు నెక్స్ట్?
సిద్ధు మామను, ఇంకా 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 రాలొచ్చింది అమ్మమ్మ.
అమ్మమ్మ. నెక్స్ట్ వీళ్ళెవరు?
అమ్మమ్మను.
నెక్స్ట్ అయితే మా అక్క మా బావ అండి, వాళ్ళ పిల్లలతో వచ్చి కేక్ అయితే తినిపించారు, శ్రీహాన్ని బ్లెస్ చేశారు. నెక్స్ట్ అవి అవి వచ్చి కేక్ ఏమో తీసుకొని వెళ్ళండి కదా.
అబ్బి మా
అవి పెద్దమ్మ కేక్ తినిపిస్తే నువ్వు తిన్నావు కదా.
ఇంకా ఇంకా ఎలా చిల్లు అసు మామ, అసు మామ రాలేదా?
వచ్చిండు. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు?
అసు మామ.
నీకేం తెచ్చిండు నాన్న?
తింటున్నానేది
గిఫ్ట్ తీసుకొచ్చిండు కదా. శ్రీహాన్కి అయితే మా అన్నయ్య తీసుకొచ్చిన గిఫ్ట్ చూడగానే అయితే మనకి చాలా హ్యాపీగా అనిపించింది. అషు అవి thank you రా ఇద్దరికి, మంచి గిఫ్ట్ ఇచ్చారు కదా శ్రీహాన్కి. శ్రీహాన్ బావ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, రోజు దాంతోటే ఆడుకుంటూ ఉన్నాడు గిఫ్ట్ తోటి అయితే. చూడండి కేక్ గిఫ్ట్ చూడగానే కేక్ ఎంత హ్యాపీగా తిన్నారో, ఎవరు తినిపించినా కేక్ తినలేదు, కానీ గిఫ్ట్ ఇచ్చిరని మాత్రం అందరి కేక్ తినేసిండు మా శ్రీహాన్. Thank you చెప్పు.
Thank you.
Thank you మామ అని చెప్పాలి.
అమ్మమ్మ.
అమ్మమ్మ వచ్చిందా? నెక్స్ట్ మా అమ్మ వచ్చిందండి. మా నాన్న అయితే రాలేదు, తను ఇంటికి వెళ్ళిపోయిండు. నెక్స్ట్ ఎవరు వచ్చిండ్రు? నీకు అందరు డబ్బులు ఇచ్చిర్రు కదా నాన్న, నువ్వు డబ్బులు ఎక్కడ పెట్టేసుకున్నావు?
ఎలా దాచిపెట్టుకున్నా.
అవునా? నెక్స్ట్ వీళ్ళెవరు వీళ్ళెవరు?
తాడి తల్ల దాచిపెట్టు. ఎవరు చెప్పు.
బాబాయ్.
బాబాయ్. ఇంకా
బాబాయ్ గిఫ్ట్ తేలే కదా నాన్న నీకు? నెక్స్ట్ birthday కి వచ్చినప్పుడు.
అందరు బిస్టు తెచ్చిళ్ళు.
అవును అవును బాబాయ్, నువ్వు కేక్ ఎందుకు తినట్లే?
అందరు బిస్కెట్ తెచ్చిళ్ళు.
బాబాయ్ కేక్ తినిపిస్తే.
ఎన్నో తినాలి అంటే
నీకు లోపల గిఫ్ట్ ఇచ్చిర్రు కదా, గిఫ్ట్ లోపల ఏముందా అని చూద్దామని మా శ్రీహాన్కి అయితే బాగా ఆతృత ఉంటుండే. అందుకే గిఫ్ట్ అయితే ఓపెన్ ఓపెన్ చేసి ఇచ్చాను నేనైతే. తర్వాత అయినా చెప్పినట్టు విని కేక్ తినిపిస్తే తింటాడేమో అని చెప్పి గిఫ్ట్ కవర్ అయితే తీసిచ్చాను. గిఫ్ట్ కవర్ చూడడానికి మనకి లోపల ఏముందా అని ఆ బాక్స్ మీద చూపించాను. బాక్స్ మీద చూపించి లోపల ఇది ఉందని చెప్పాను. చెప్తే అంతటితో వాడు గిఫ్ట్తో హ్యాపీగా ఫీల్ అయ్యి దాచిపెట్టుకున్నా. ఏం చేస్తున్నావు నాన్న నువ్వు? గిఫ్ట్ దాచిపెట్టుకున్నావా?
కింద దాచిపెట్టుకున్నా.
ఎందుకు, ఎవరైనా తీసుకుంటారా? అలా హ్యాపీగా అయితే గిఫ్ట్ చూసిన తర్వాతే కేక్ తిన్నాడు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఎవరు నాన్న? వీళ్ళెవరు?
అత్త.
అక్షరత్త, తను అమ్ములక్క. నీకు నెక్స్ట్ ఇంకెవరు వస్తారు? తర్వాత ఎవరెవరు వచ్చిండ్రు?
ఇంక అందరు వచ్చిల్లు అయిపోయారు.
వీళ్ళెవరు? తను ఎవరు చెప్పు. తను డాక్టర్ అత్త కదా. పింక్ అత్త మనం ఆ రోజు రాలేదా మన ఇంటికి? తను వస్తాయి కదా నీకు.
తెలుసు.
నెక్స్ట్ అక్షర ఇది ఎవరు?
అసలు
సాన్వికత్త, అవునా కదా?
సన్ని తత్తమే.
అలా అయితే మా Srihaan birthday జరిగిందండి. నెక్స్ట్ కొన్ని పిక్స్ అయితే తీయించుకున్నాం మేము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Srihaan నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.